హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే నిన్న అయితే వచ్చినాం కదా, ఈ రోజు అయితే ఇక వెళ్తాం అన్నమాట. ఇప్పుడైతే మా అమ్మ అయితే మా కోసం గారెలు చేస్తుంది. ఈమె అయితే స్నానం చేయాలి, మేము అందరం చేసేసినాం. ఈమె అయితే చేయ అంటుంది. కొత్త టీ షర్ట్ వేసుకున్నది. ఊర్లో వచ్చిన అయితే మా డాడీ కొనిచ్చిండు ఇద్దరికి.
ఎప్పుడు?
ఈ రోజు.
ఇప్పుడు కొన్నాడా? ఇదేనా?
ఇలా కొంటారా?
నీకు కూడా కొన్నాడా?
లేదు, నాకు కొనలేదు. ఇగో మా వదిన బట్టలు ఉతుకుతాంది. ఇగో ఏమైంది? అన్నం తినకపోతే ఏమో ఇయ్య అంటుంది మా అమ్మ. మా వదిన ఏమో నవ్వుతుంది. హాయ్ చెప్తా.
Hi friends.
కాయలు పోయినాయటనా?
ఏరు మొన్న ఏరలే ఇల్లు 8 రూపాయలు కిలో అంట మన.
అయ్యి
15 రూపాయలు.
तुना वो घाबरास करें की नाही तर 10.
15 का?
పదేనట. ఏ
8 రూపాయలు అమ్మితే.
कमी गडबड.
नाही, तू गाठोडे आणलीच सोडून म्हणलं नाही, नको सोडून म्हणते तुला.
अरे घालताना मी नाही येचलूच मग माझी.
बोलता येत.
ఆగండి.
एवढं चित्र टाक नाही.
शिजत आहे.
थोडासा
घालत वर तुम्ही थाऱ्याची बरोबर.
मुंगा शेंगा खाता नाही.
कोण रे? मांडता पडते तोंड.
మా వాళ్ళైతే అన్నం తినడానికి కూర్చున్నారనమాట. మా తాతయ్య, మా ఆయన, మా కృతిక పాప, చైత్ర పాప, ఇంకా మా అన్నయ్య కూడా తింటా అన్నాడు. ఫస్ట్ అయితే మా ఆయన వాళ్ళు కూర్చున్నారు. కాలు చేతులు కడుక్కొని వస్తున్నారు అనమాట అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఇక మా వదిన నేనైతే వడ్డిద్దామని అన్నీ రెడీ చేస్తున్నాం. ఫస్ట్ అయితే మా కృతిక పాప వచ్చి కూర్చున్నది. మా ఆయన ఆల్రెడీ కూర్చొని ఉన్నాడు. నేను పల్లెల్లో పెడితే మా వదిన అయితే వడ్డిస్తుంది అన్నమాట. నేనైతే అన్నీ రెడీ చేస్తున్నాను, గిన్నెలో పెట్టి ప్లేట్లలో పెడుతున్నాను. మా వదిన అయితే తీసుకెళ్ళి ఇచ్చేస్తుంది అనమాట. నువ్వు పెట్టంటే నువ్వు మీరే పెట్టండి, నేను తీసుకెళ్తా అన్నది. ఆమె కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది అన్నం కూర పెట్టడానికి, కొత్త కదా వడ్డించడం, అందుకే కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట. మా తాత కూడా కూర్చున్నాడు. మా తాత, మా ఆయన, మా అన్నయ్య, మా కృతిక పాప, మా చైత్ర పాప, వీళ్ళు ఐదుగురు కలిసి అయితే తింటున్నారు. మా కృతిక పాప అయితే అస్సలు తింటలేదు. మా అన్నయ్య ఒక పక్క కూర్చున్నాడు అనమాట. మా తాత, మా చైత్ర పాప వీళ్ళందరూ ఇటు కూర్చున్నారు. ఆపోజిట్గా మా అన్నయ్య కూర్చున్నాడు. ఇగో మా చైత్ర పాప అయితే నవ్వుతుంది. మా చైత్ర పాప అయితే స్నానం చేసింది. మా కృతిక పాప చేయలే, నా వెనకాలే తిరుగుతుంది. కర్రీ అయితే పప్పు, ఇది గారెల పప్పు అయితే చేసినాం. గారెలు వండుతుంది మా అమ్మ అయితే. వేడివేడిగా గారెలు తీసిస్తుంది.
ఫస్ట్ అయితే 5 తీసి ఇచ్చేసింది. ఇగో మా కృతిక పాప వడ్డిస్తుంది చూడండి, అస్సలు ఇంటలేదు. ఇగో మా డాడీ అయితే కొత్త టీ షర్ట్లు వచ్చినాయి అయితే తీసి ఇచ్చిండు అనమాట ఇద్దరికి రెండు.
తీసుకెళ్ళి మా పాప వడ్డిస్తాను.
మా కృతిక పాప సైజు లేకుండే అయినా కానీ ఈనలేదు. ఇక చైత్ర పాప అవుతుందని ఒకటి ఈమెకి ఒకటి ఆమెకైతే 100 100 రూపాయలు అనమాట తీసి ఇచ్చిండు.
పని చూడండి కానీ కాళ్ళ వరకు అయిపోయింది.
ఇక నేను కూడా వడ్డిద్దామని నేను కూడా వడ్డీ ఇచ్చేస్తున్నాను. ఒక్కదానికే కాదు కదా, నువ్వైతే నీళ్ళు తీసుకురా నేను వడ్డీ ఇచ్చేస్తాను అని ఒక గిన్నెలో గారెల పప్పు ప్లస్ ఇవన్నీ వడ్డిచ్చేస్తున్నాను. మా అమ్మ బెండకాయ ఫ్రై కూడా చేసింది పప్పుతో తినడానికి. ఇక బెండకాయ ఫ్రై అయితే వడ్డిస్తున్నాను అందరికీ.
ఇదిగా శబాష్ శబాష్
మా కృతిక పాప అయితే అందరికీ గారెలు వడ్డిస్తుంది, అస్సలు ఇంటలేదు. అక్కడ కొంచెం అల్లరి ఎక్కువ చేస్తుంది అనమాట.
శబాష్.
ఇక ఎవ్వరేమన్నారు ఆమెని, భయపడదే అస్సలు. ఇగో అన్నం మీద వేస్తుంది, కూర మీద వేస్తుంది, అస్సలు ఇంటలేదు. ఇక మా అన్నయ్య అయితే అద్దు అద్దు అని చెప్పినా ఇంటలేడు. ఇక అన్నం తిని అయితే రెస్ట్ తీసుకుంటున్నారు మా వాళ్ళు. ఇక్కడ మా వాళ్ళు ఇక్కడ పడుకున్నారు. మా దుకాణం లేదు, వికాణం లేదు, ఇక్కడ కూర్చో పడుకొని
అయితే ఇప్పుడు వస్తారా?
తర్వాత
పోలే మరి.
ఆగకు. మా అత్తమ్మ మా డాడీ అన్నం తింటాడు, బొక్కలు తింటాడు మా డాడీ అయితే.
బొక్కలు తింటాడు,
మా మామయ్య
ఫుల్లు తాగుతాడు, ఫుల్లు తాగుతాడు.
తాగి తింటాడు అని చెప్తాడు.
ఇగో ఇగో పూరీలు, ఇగో బొక్కలు.
మాకైతే కుదరదు శ్రావణ మాసం. వీళ్ళైతే ఇక్కడ తింటున్నారు, మా వాళ్ళు అటు కూర్చొని తిన్నారు. మా అత్తమ్మ అయితే వడ్డిస్తుంది. మా
పొట్టు తీస్తున్నాము.
కాంకా సొక్కులు ఇవి మా అత్తయ్యకి తీసుకెళ్ళడానికి తీసుకొచ్చారు. నాకైతే వండరాదు, నన్ను తీసుకెళ్ళమన్నారు కానీ నాకు వండరాదు. మా తాత అయితే పొట్టొలుస్తున్నాడు, అటు ఒలవడానికి ఇబ్బంది అవుతుంది, తీసుకెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని ఒలిచి అక్కడ పెడుతున్నారు చూడండి. మొత్తం
జొన్న రొట్టె బాగుంటుంది. ఇవన్నీ తగిలి చేసిండ్రు.
దోమలు బాగా వస్తాయి.
ఇట్లా అయితే రెడీ ఫైనల్లీ.
దోమలు.
దోమలు ఎక్కువ వస్తాయి తోటి కంక సొక్కులు ఇవన్నీ.
ఆయన తింటాడు,
నీకు తినరాదు, నా తింటా.
వాసన వస్తుంది.
वासना येतो हे कुकुर मांडून भाकरी आला बेस राहते खावाले.
జొన్న రొట్టెతోటి ఉడకబెట్టి తింటే మంచిగా ఉంటాయి.
हा.
నేను తింటే మావిడ తినదు అంతగానే ఎక్కువ. ఎప్పుడు తినలే నాకు ఎట్లా అనిపిస్తాడు కంకలు తినట్టు అనిపిస్తాడు అందుకని తినేది.
కాంకులు కాదు, నాకు పురుగులు తిన్నట్టు అనిపిస్తుంది.
बाबू नाही खाई.
మా అమ్మ
మా అత్త అంటుంది ఇక తినదని.
करावं लागतं.
చేతిలో నిక్కాం खाते केलं.
చేతి మా చేతి
हो,
చైత్ర తింటది,
ఇట్లా తింటది, ఈమె అద్ద అంటుంది.
मी पण खाऊ दे मग.
మొత్తం ఇట్లా ఫైనల్ ఏదో వలుస్తుంది ఇట్లా.
నేను ఒక్కదాన్ని తింటా. ఒలుస్తున్నాడు మా తాత.
మా నాన్నమ్మ అయితే బడికి పోయింది, లేకుంటే మాట్లాడుతుంది. స్కూల్కి వెళ్ళింది, వంట చేస్తుంది, అక్కడికి వెళ్ళింది స్కూల్. అన్నం తినిందా? కొంచెం తినిందే, తినిందేమో కదా, కొంచెం తిని వెళ్ళింది. ఓ మా కృతిక బాబా పడుకున్నది అక్కడ మంచిగా. మా వాళ్ళు అన్నం తింటారు లోపల. అన్ని నైజతే.
మా ఆవిడైతే కూరగాయలు జమ చేస్తాను, మొత్తం జమ చేస్తాను మొత్తం సంచిలో వారం సరిపడా.
కూరగాయలు ఏమి కావాలి తెచ్చినట్టే చెప్పు, ఏం చేసినా చెప్పు.
గోంగూర, సొరకాయ, అలచెంతకాయలు, బీరకాయలు చేసి ఇంకా ఏంది
అదేమో కాయ అంటారు కానీ
ఫ్యాన్ మంచి ఫ్యాన్
ఫ్యాన్ బంద్ చేయి. మళ్ళీ ఏంది? ఏం లేవు. అలచెంతకాయలు, బీరకాయలు, గోంగూర, కాకరకాయలు, పచ్చిమిర్చి,
ఇది పెట్టేసి అమ్మకి ఇచ్చే బొమ్మ. ఇగో
ఏమో కాయ అంటారు దాన్ని. ఇగో దీన్ని ఏమంటారు?
బుడంకాయ
బుడంకాయ, బుడంకాయ, బుడంకాయ.
బుడంకాయ, బుడంకాయ పచ్చడి పెట్టడానికి వర్షంలో
తీసుకెళ్ళిపో, అక్కడ పెట్టి తీసుకెళ్ళి నడు. అది పెట్టే పాటు
ఇగో మళ్ళీ అవేనే కాదు, దోసకాయలు తిన్నావా నువ్వు?
సొరకాయ,
రెండు మూడు తిన్నాను దోసకాయలు.
దోసకాయలు తిన్నా
సరే సరే మూడు తింటే
ఇగో రెండు తిన్నది దొంగ.
తినలే, అట్టిగానే ఒక్కటే తిన్నా,
తిన్నా చైతు.
ఒకటేనా?
చిన్న తిన్నాను పాప.
నువ్వెన్ని తిన్నావు?
పెసరకాయలు తిన్నా, తినలే, తినలే అది చీ అన్నది,
నువ్వెన్ని తిన్నావు? తినలే.
ఆమె తిననే లేదు.
తినలే.
మళ్ళీ గింజలు వచ్చిన గింజలు
పెసరకాయలు
నడు నడు, వస్తారా ఇంటికి? నడు
రాను, నో నో.
ఖరాబ్ అయినాయి.
నడు
ది సంచి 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 సంచి
నడు మళ్ళీ నడు నడు మళ్ళీ నడు. లేపెట్లే చీ లే అని చెప్పినా లేపెట్లే.
సంచి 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 మలయ్య, సంచి మలయ్య. ఇంత ఇగో సంచిలా మీ ఇంటికే
బుడంకాయ పెట్టాలా? తింటారా? తింటా
పెట్టుకో.
పెట్టు పెట్టు పెట్టు.
అంటే పెడతా, నేనైతే తిన.
కారంతో తింటే సూపర్ ఉంటుంది పిజ్జా. అది కండలే కానీ ఇట్లా తింటే
కారంతో
అరే
వదిన తింటాను తింటాను
ఏం కాదు మనకు పండుతుంది.
అరే
పండినాక చక్కెర వేసుకుంటారు తింటారు.
చక్కెర వేసి తింటే మస్తు ఉంటుంది.
ఇగో వాళ్ళ టేస్ట్ ఒకటి, మన టేస్ట్ ఒకటి.
ఇట్లా బుడంకాయ బుడంకాయ.
ఇగో
No go no bye, you stay here.
ఏమా మీరు
నై తూ ఇదిరా, నువ్వు ఇక్కడే ఉండు.
ఉన్నాయి ఇంట్లో ఉన్నాయి కదా, ఇగో
మన మిర్చిలు కూడా నానే మీరేమంటారు?
అద్దు
ఉన్నాయమ్మా, ఎందుకు పెడతావు అట్లా?
పెట్టు, ఏం కాదు పెట్టు, ఏం కాదు పెట్టు.
ఖరాబ్ అయితే అద్దు.
చాలు ఉండని, ఇక ఉండని వీళ్ళతో.
నీకు ఇంట్లో అయితే ఇగో
నానమ్మకి ఇయ్యట మొత్తం.
అది ఎప్పుడు అట్లా ఉంటుంది.
కాలు తెలుసు.
నడు.
మళ్ళీ ఇవ్వలే కూడా నువ్వు ఎప్పుడు పచ్చిగారం నూరుడు పెట్టిన
సరే బిజినెస్ బిజినెస్
వ్యాపారం వ్యాపారం అది.
ఇది వ్యాపారం.
చేడికెళ్ళేటప్పుడు మిర్చీలు
నడు నడు నడబెట్టు నడు
డాడీ చూపెట్టు, డాడీ చూపెట్టు.
పాయిగా పోదాం.
నడు.
తడిసి వచ్చినాం.
అరే కాలు మీద పడతాయి, కాలు మీద.
ఇక పాయ తమ్ముడు
నడు ఇచ్చే మామకి ఇచ్చే, నడు అడు ఇచ్చే మామకి ఇచ్చే.
సంచి
పెట్టుకో.
నడు.
మమ్మీకి చేయి, మమ్మీకి చేయి. అద్దు పోతావా పోవా? ఆడా ఆడా పోతా పోవా?
నడు, మేము పోదాం నడు.
ఆ? ఉంటావా మరి?
మేము రావే, ఉండు. చల్ చేతులే.
మిర్చి చేయడానికి కూర్చుండే వీడియో మిర్చీలు.
చేతులే. ప్రియాలే.
చేతులే. ఏ చేతులే అక్క.
అక్క.
అక్క అనాలి అక్క. బొమ్మ నడు.
తాత కొన్నాడు ఈరోజు ఇద్దరు టీ షర్ట్లు.
నడు నడు, సంచి పట్టు.
చడ్డీ వేసుకో, చడ్డీ చడ్డీ ఇది, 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 చడ్డీ ఉందా?
నడు, బాయ్.
బాయ్ అన్న, బాయ్ బాయ్.
నడు నడు నడు.
No no no.
పోతావా?
నో నో అంటావా? No no.
Bye.
పోతే పోతా.
చెడ్డేసుకోపో, చెడ్డేసుకోపో చెడ్డి.
బుర్కన బుర్.
మేమైతే ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం అనమాట. మా అమ్మ అయితే కట్నం పెడతాని కూర్చోమన్నది. మా ఆయన, నేను, మా చైత్ర పాప కూడా కూర్చున్నాం.
ఇలా మాట్లాడాలి.
ఇక మా కృతిక పాపని తీసుకురమ్మంటే అస్సలు వింటలేదు. అందరూ బొట్లు పెట్టేశారనమాట. మా నాన్నమ్మ ఇక అందరు చల్లగా ఉండండి అని అంటున్నది.
అరవడు ఎందుకు అవుతలే బిసా?
ఇక మా కృతిక పాపకి, నాకు కృతిక పాప లేదు. కృతిక పాప అయితే మా నాన్న దగ్గర ఉన్నది. ఆమెను రమ్మంటే నేను రాను నేను రాను అన్నది. ఇక మా వదిన అయితే మా ఆయనకి రాఖీ కడతా అని రెడీ చేస్తుంది అనమాట. మా వదినకి తమ్ముళ్ళు అన్నయ్యలు ఎవ్వరు లేరు అనమాట.
నైట్ వేసినావేంది సైకో?
అందుకోసమే ఫస్ట్ అయితే రెడీ చేసుకుంది. తర్వాత అయితే బొట్టు పెడుతుంది మాకు. మా అమ్మ అయితే కట్నం అద్దులే అమ్మ అంటే ఏం కాదు పెడతా, నేను శారీస్ కొని తెచ్చిన అని పెడతా అన్నది. ఇక సరే అని కూర్చున్నాం. మా అత్తయ్యకు ఒకటి నాకు ఒకటి తెచ్చిందనమాట. మా అత్తయ్య ఆల్రెడీ వెళ్ళిపోయింది, మధ్యాహ్నమే వెళ్ళిపోయింది.
మా నాన్నమ్మ అయితే ఇగో మా చెల్లి అంటే మా నాన్నమ్మకి పానం.
మాది దగ్గరే కదా అని సాయంత్రం వెళ్దామని ఇక మేము ఆగినాం అనమాట.
నేనంటే వేస్ట్ కానీ, మా చెల్లెమైతే నేను వేస్ట్ కానీ.
ఇక మా అమ్మ అయితే కట్నం పెడుతుంది. మా ఆయనకి టవల్ ప్లస్ డబ్బులు పెట్టింది. మా చైత్ర పాపకి ఇచ్చేసిండు. నాకైతే శారీ పెట్టింది. నాకైతే శారీ అయితే బాగా నచ్చింది అనమాట.
Mummy this is not a correct.
ఎంతదైనా కానివ్వండి, 100 రూపాయలైనా కానివ్వండి ఫ్రెండ్స్, ఇక పుట్టింటి వాళ్ళు పెట్టింది ఎంతదైనా కావండి, చాలా ఇష్టం అన్నమాట.
Kriti
అందరికీ ఇష్టమే కదా, మీకు కూడా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. ఇదిగోండి నాకైతే చాలా బాగా నచ్చింది శారీ.
Rakhi మనం మన్నా
ఇక మా ఆయనకి డబ్బులు, మా కృతిక పాపకి డబ్బులు, నాకైతే శారీ పెట్టేసింది. ఇక మా నానమ్మ అయితే మా అన్నయ్య మా నానమ్మ మాట్లాడుకుంటున్నారు.
नहीं नहीं निकाल
వాళ్ళిద్దరికి అస్సలు పడదన్నమాట, అట్టిగానే మొత్తుకుంటూ ఉంటారు.
वीडियो आओ ना मंग लगता तर लास्ट
అజింక
ఇక మా అన్నయ్య కూడా కాళ్ళు మొక్కుతున్నాడు, వద్దురా అంటే ఇక మాకు చైత్ర పాపాయి కూడా మొక్కిండు.
ఇగో కళ్ళు
అద్దు అనగా కూడా చైత్ర పాపాయి కూడా మొక్కిండు అనమాట. మా చైత్ర పాపకు తెలియదు కదా కాలేజ్ నాది వద్దు అన్న మొక్కుతా ఏం కాదు చెల్లివి కదా అన్నాడు. సరే మొక్కు మొక్కు అని మొక్కిరనమాట. నేనైతే దీవించేసిన మంచిగా. ఫస్ట్ అయితే నాలాంటి కూతురు పుట్టాలని.
నాకైతే కొడుకు కాదు, మా చెల్లెకైతే కొడుకు, నాకైతే కూతురు.
ఇక చూడు అయ్యో ఏమో అంటాండు, నాకు కొడుకు పుట్టాలి నీకు కూతురు పుట్టాలి అని అంటాడు అనమాట.
ఎందుకంటే నా కూతుర్ని అడుగుతా అంట మా చెల్లె.
అట్లానే మా అన్నయ్య అయితే ఫుల్ జోక్ చేస్తాడు. ఇక్కడైతే మా వదిన రాఖీ కట్టడానికి రెడీ అయిపోయింది అనమాట. హారతి పళ్ళెం పట్టుకొని వచ్చింది.
ఏ చక్కగా ఉండండి తెలుగులో.
నా వీడియో తీయకండి అన్నది. ఏం కాదు అన్నాడు మా అన్నయ్య. తీస్తే ఏం కాదు మీ అన్నయ్యకి రాఖీ కడుతున్నావు కదా అన్నాడు. ఇక మా వదిన అయితే ఏమన్నదంటే ఏమైనా అనుకుంటాడేమో అన్నయ్య అన్నది ఫస్ట్ అయితే.
ఇగో మా బావ అయితే రాఖీ పండగని మా అత్త ఏమో వచ్చిందంట. ఫుల్ వస్తున్నాడు, ఎంజాయ్ చేస్తాడు రాఖీ పండుగ.
నేనైతే ఏమన్నాడు అట్లా అన్నయ్య నువ్వైతే కట్టు ఏమన్నాడు కదా, నీకు కూడా లేరు అన్నయ్య కూడా ఎవరు కట్టలేదు కదా, నువ్వు కట్టేసే ఏం కాదు అన్నయ్య కదా అన్నాను. సరే అని కడుతుందన్నమాట. మా అందరికి బొట్టు పెట్టేసి ఇక ఆరతి రెడీ చేసింది. ఆరతి రెడీ చేసిన తర్వాత కట్టిందనమాట. ఇక్కడే మా బాబాయ్ వచ్చిండు, ఫోన్ రిపేర్కి వచ్చిందని మా అన్నయ్య దగ్గరకు వచ్చిండు అనమాట.
గిలాస్ రే. एक दोन मिनिट गपचूप.
వచ్చేసి కూర్చున్నాడు. ఇక మా అమ్మ అయితే ఏమో అంటుంది. అన్నం తిన్నాం ఆల్రెడీ, అన్నం తినేసి ఇక కూర్చున్నాం అన్నమాట. వెళ్దామని అనేసరికి మా అమ్మ కట్నం పెడతా అన్నది. ఇక కట్నం పెట్టిన తర్వాత అయితే మా వదిన అయితే రాఖీ కడుతుంది. ఇక్కడ అందరికీ కట్టేసింది. ఇక మా కృతిక పాప అయితే లేదు, మా చైత్ర పాపకి నాకు కడుతుంది. ఇదిగోండి చూడండి, చిన్న చిన్న రాఖీలు తీసుకొని వచ్చి కడుతుంది, అందరికీ కడుతుంది అనమాట.
तसं राहते का ना कोणता जमाना.
నేను కూడా మా వదినకు కట్టాను, అన్నయ్యతో పాటు వదినకు కట్టాను. ఇక మా అన్నయ్య అయితే ఏమన్నాడు, పాట పాడుతాండు అన్న చెల్లిల అనుబంధం అని.
ఏమని చేతు రమ్మను, చేతు రమ్మను, రమ్మను చేతు.
ఇక ఇక్కడైతే మేము మా లేట్ అయిపోయిందన్నమాట. అన్నం తిన్నాకనే కడుతుంది. అందరికి కట్టు ఏం కాదు స్వీట్ పెడతా అంటే మా ఆయన అయితే ఇప్పుడే అన్నం తిన్నాం కదా ఏమద్దు అన్నాడు. ఏం కాదు కొంచెం స్వీట్ తినిపిస్తా అన్నయ్య అని ఇక స్వీట్ అయితే తినిపించడానికి మా అన్నయ్య మా అమ్మ పట్టుకొని వచ్చింది స్వీట్స్.
స్వీట్లు చూపి, స్వీట్లు
కొంచెం తినబెడతా కొంచెం తినబెడతా అనేసరికి సరే కొంచెం అయితే తినబెట్టాను.
తెలుసు అప్పుడే
నాకు కూడా కట్టింది రాఖీ. మా అన్నయ్య అయితే ఏమో మొత్తుకుంటాడు అట్టిగాని మా నాన్నమ్మతోటి. మా నాన్నమ్మకి అన్నయ్యకి అస్సలు పడది, అట్టిగానే మొత్తుకుంటూ ఉంటారు.
బరోబర్ దిత్తా ఇది క్లారిటీ బరోబర్ పంట పంట దిత్తా పిసిగందా అది ఏమి దేవా నసిపు కా నిజాం కలద తప్పు దేవా.
ఇదిగోండి ఇక్కడైతే ఇక రాఖీ కడుతుంది మా వదిన. అసలు వీడియో తీయకండి నాదన్నది, అదే ఏం పర్లేదని చెప్పేసింది అనమాట. చెప్పేశాను ఏం పర్లేదు ఎందుకు తీయద్దంటావని. ఇక స్వీట్స్ అయితే పెడతాను, ఏం కాదు కొంచెం చక్కెర పోసే నోట్ల అంటే ఎందుకు కొంచెం స్వీట్ తినిపిస్తా అని స్వీట్ తినిపించింది.
అనుబంధం జన్మ జన్మల సంబంధం.
ఇదిగోండి అందరికీ స్వీట్ తినిపించింది. ఇప్పుడే అన్నం తిన్నాం. తిన్న తర్వాత ఒక 15 నిమిషాలు కూర్చున్న తర్వాత కట్నం పెట్టేసింది మా అమ్మ.
అట్లా కాదు బాబాయ్, ఈమె ఇప్పుడు బావా
ఇగో మా చైత్ర బాబాయ్ ఇక తినిపించడానికి ఇక ఫస్ట్ నాకు తినిపించింది.
నీకు అర్థమవుతుంది.
తర్వాత అయితే మా వదినకు నేను తినిపించేశాను. మా చైత్ర పాప కూడా తినిపిస్తా అని చేయలేపుతుంది, ఆమె వంగుతలేదు, ఈమెకి తినిపిస్తా వస్తలేదన్నమాట.
నువ్వు పొట్టి అది పొట్టి వంగరాదు నీకు.
అసలు తినిపించరాలేదు. తర్వాత అయితే తినబెట్టేసింది ఎట్లా అలా.
అయిపోయిందా?
ఇక వెళ్దామని మేమైతే ఇక బట్టలు గిట్టలు అన్నీ సర్దేశామన్నమాట.
బ్లెస్సింగ్ తీసుకోవా మీ అన్న దగ్గర నుంచి? మంచిగా తీసుకో మీ అన్న దగ్గర బ్లెస్సింగ్స్.
కూరగాయలు ఇవన్నీ పెట్టేశాను.
మీ అన్న ఆశీర్వాదం ఉంటే మనకు అంతా మంచిదే.
ఇక మా వదిన అయితే కాలు మొక్కుతుంది. ఇక మా చైత్ర పాప అయితే విచిత్రంగా చూస్తుంది, వీళ్ళు ఎందుకు కాలు మొక్కుతున్నారు అందరూ అని. ఇక వదిన అయితే అందరి కాలు మొక్కేసింది, నా కాలు కూడా మొక్కుతా అన్నది. అద్దు అద్దు ఏం పర్లేదు అన్నాను. అన్నయ్య కూడా మొక్కిండు కదా నువ్వు కూడా మొక్కకు ఏం అవసరం లేదు మంచిగా ఉంటే చాలే అనుకున్నాను నేనైతే అన్నాను అనమాట.
ఏం కాదు, తీసుకో తీసుకో. ఆడపడుచు ఆశీర్వాదం ఉంటే మంచిది అంట.
ఇక వెళ్ళడానికి
పదండి పదండి ముందుకు, పదండి ముందుకు, అడగి పోదాం పదండి ముందుకు.
పదండి ముందుకు ముందు నడు నడు.
నానా ఏమి ఇచ్చినాం?
ఏదో మా అల్లునికి కట్టాను.
అల్లుడికి 500 సరిపోతాయా?
ఇక సాలిగా నాకు సంపద అంతే, ఇక ఉన్నదంతా
అదే
బైతే బైతే నడు దా
పెట్టాలి అంతే. నా నీ తిరగా నేను
చలో పదండి ముందుకు.
నీ తిరగా నేను పెద్ద.
ఇక మా వాళ్ళు అయితే బయలుదేరిండ్రు మళ్ళా రాఖీ పండగ బయలుదేరి ఇక మా వాళ్ళు.
దీపావళికి వస్తారు ఇక. దసరాకి అయితే పంపరు కానీ.
రేపు నీకు గజ్జలు తీసుకొస్తా.
ఇగో మా డాడీ అయితే గజ్జలు తీసుకురా ఇద్దరు, మన నా కోడళ్ళకి, మా డాడీ మనవరాళ్ళకి గజ్జలు అంటారు రేపు. పీడి.
బా.
తూ ధర్లాస్ బాయ్, నువ్వు పట్టుకున్నావు చూడు, ఆమె బర్త్డే. కో, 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 ఎప్పుడు, ఎప్పుడు? రేపే. Happy birthday. మళ్ళా నీకు 500 బొక్క డాడీ.
అలానే గుర్తుందా? అలానే గుర్తుందా?
డాడీ, మళ్ళా నీకు ఐదు నైంటీలు బొక్క.
ఏ, నేను దానికి భయపడా? దానికి నేను భయపడతా. దానికి దేనికి భయపడతా?
జర ట్రాన్స్ఫర్.
చెప్పుడే కావాలి, నేను అచ్చుడే కావాలి.
నై.
తెలుసా?
బయలుదేరుతున్నాను. కూర్చుంటాను. కూర్చున్నా?
మెల్లగా. కిషన్, నువ్వు అటు జరగ కొంచెం. రావడం వస్తుంది. దాన్ని పట్టుకుంటే అయిపోతాను నువ్వు. ఇక్కడ వరకు కదనే.
ఇక్కడ వరకే.
కూర్చుందా? రైట్.
Bye bye.
Bye bye నడు.
Bye bye. బెద్దరు ఆవుందా?
Bye bye. ఇంటికే చేరుకున్నాం ఇప్పుడు అందరం. ఇది ప్రతి పాపం దిగమంటారు. బండి పెట్టేస్తా మేడం. అన్నకి ఇచ్చేసేస్తా. పో, బండి ఇచ్చేస్తా. బండి ఇచ్చేసేస్తా. రాకను.
అద్దురా. బండి అయితే వేరే అతనిది ఇచ్చేసేస్తాడు మా ఆయన, మాది కాదు. కుక్కలు ఉన్నాయి బయట అయితే, లోపల పోవాలా? రండి, లోపల పోదాం రండి. వస్తాడు రా డాడీ, వస్తాడు రా. రా. షట్టర్లు అయితే వేసి ఉన్నాయి మూసి. 2 డేస్ అవుతుంది ఇంటికి రాక. అయ్యో, ఏం లేదురా. కృతిక ఇట్రా. కృతిక, అయ్యో, అక్కడ నిలబడి చూస్తాంది వాళ్ళ డాడీని మొత్తుకుంటారు. అటు నుంచి వెళ్తారు మా ఆయన, లైట్ కనిపిస్తుంది కదా ఆ సైడ్ రోడ్. అయ్యో, మొత్తుకుంటారు. రా ఇక వస్తాడు రా డాడీ. రా మమ్మీ, రా, రా, రా అంటే.
అమ్మమ్మ రేపు వస్తుందా?
అమ్మమ్మ ఎందుకు వస్తుంది?
అది కాదు, బెండారమ్మ.
పోదాం, బెండార పోదాం.
రేపా? రేపు పోవాలా? నాకు స్కూల్ ఉంటుంది కదా.
రేపు స్కూల్ ఉన్నది. కృతిక ఇట్రా.
పో ఇంకా.
రా నువ్వు, కొడతా. మట్టేరినావా? కొడతా.
ఏం కాదు, మీరు తొందరగానే
ఇగో మా ఆయన అయితే బండి పెట్టొచ్చి షట్టర్ తీస్తున్నారు. భజన కూడా స్టార్ట్ అయిపోయింది. మెల్లగా వింటలేదు ఈమె.
ఇదిగా
పదండి,
చోటు పెడతా, చోటు పాపం
ఎంటర్ the palace, come on రా.
మొత్తం పడేసిన చోటు కాదు.
ఏంది డబల్ వాడేసిందా? కృతికా రా, అక్కడ ఏం చేస్తున్నావు రా? బయట ఉంటావా ఒకదా? ఇగో ఇగో ఈమె ఇంటలో చిన్నరా నువ్వు రా. ఏం పాడేసింది?
రసగుల్లా మొత్తం పడేసి రసగుల్లా.
అయిపోయిందా రసగుల్లాల పని అయిపోయింది, పాడేసిండు. నువ్వు మంచిగా పెట్టలే డబ్బా, ఆమె తీసుకొస్తా రా నువ్వు రా. ఇగో ఈమె అయితే అస్సలు వింటలేదు, మట్టి తినడానికి ట్రై చేస్తా.
పాలు పెడతాను పెట్టినా
పాలం పెట్టాలా, ఆకలి అవుతాను వాడికి ఆకలి.
పాలు పెట్టినా అంటే పాలు పెట్టినప్పుడు మధ్యాహ్నం
మరి ఎందుకు మొత్తుకుంటాను?
కింద పడేసి
తిను ఇక నువ్వు తిను,
తింటే పిసా తిని తిని అంటావు.
తింటే ఇగో కప్ప
టమాటాలు అయిపోయినాయి. తిని తినగి డ్రెస్
టమాటాలు అయిపోయినాయా? పా పాప దండి పా, సంచి వాజా ఉన్నది. షటర్ వేస్తారు ఇక మా ఆయన అయితే. టైం బాగానే అయింది కదా,
ఇప్పుడు ఎన్ని చేయాలి? ఎన్ని చేయాలమ్మా?
చూద్దాం. మా ఆయన ఈరోజు ఒక్కటే గిరాకీ చేసిండు, ఒక్కడే గిరాకీ చేసి బాగానే చాయలు అమ్మినా కదా. 2-3 రోజులు బ్యాంక్ లేకుండే వస్తారు కదా, ఆ తాత కూడా లేకుండే. మమ్మీ షటర్ అయితే వేసేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక ఇంటికి అయితే చేరుకున్నాం కదా, బంద్ చేయబడుతుంది ఇక షాప్ క్లోజ్. నువ్వు ఎందుకు మరి అవసరమా?
జరు నడు నడు.
పదండి. నెత్తి కొట్టుకుంటుంది చోటుగాడు. 2 రోజులైంది కదా చూడగా నిన్ను. చోటుగా ఏడున్నావు?
అన్నం పెట్టిన అన్నం పెట్టినా
ఇంకేంది మరి, చాయ్ కాంచి తోమలే కదా మరి, చాయ్ అమ్మినావు.
తోమలే వస్తాను కాదు తోమలే.
చూడండి ఫ్రెండ్స్, నేను వస్తా అంటే చాయ్ గంజి తోమలే అట. మొత్తం చేసి పెట్టాలా నేను పోతే అటు మంచిగా. ఊడవను కూడా ఊడవలే నువ్వు,
జరుగు జరుగు.
ఊడవను కూడా ఊడవలే మరి.
బయట లేదా? ఇక్కడ బయట లేదా?
లోపల బట్టలు గిట్టలు పడేసిండు కదా ఈడు, బట్టలు గిట్టలు పడేసిండు కదా చోటుగాడు.
ఆడ బయట ఉడిచినా
రా నువ్వు రా.
నడుపేటా
ఎటు ఆ స్టాన్ని పట్టుకొని ఇటు బయలుదేరుతాను.
Bye friends.
Bye friends, ఉంటాము. ఇంటికైతే చేరుకున్నాం. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
ఉడతా ఉడతా చైతను.
బాయ్.
అరే రే రే జడ బాబా అంటాను.
జాడు బాబా, జాడు బాబా, జాడు బాబా అంటే ఊడ్చు బాబా.